అందరికీ నమస్కారం ప్రోటీన్ ప్రోటీన్ బాగా తీసుకుంటున్నారా తీసుకోవాలంటారు కదా ప్రోటీన్ తీసుకుంటే ఎనర్జీ బాగుంటుంది ఎనర్జీ బాగుంటే మన యాక్టివిటీస్ బాగా చేయగలుగుతాం మజిల్స్ బాగా అవుతాయి అని చెప్పి మనం ప్రోటీన్ బాగా తీసుకుంటుంటాం ఎంత ప్రోటీన్ కావాలి అంటే ఒక వన్ కేజీ బాడీ వెయిట్కి వన్ గ్రామ్ మీ వెయిట్ యాభై కిలోలు అనుకోండి మీకు కావాల్సింది యాభై గ్రాముల ప్రోటీన్ కావాలి మినిమం మినిమం రిక్వైర్మెంట్స్ వంద కిలోలు అయితే వంద గ్రాముల ప్రోటీన్ కావాలి అలా ప్రోటీన్ తీసుకుంటే మన బాడీలో మజిల్ కంటెంట్ బాగుంటుంది కానీ ఎక్సైజ్ తీసుకుంటే ప్రోటీన్ మంచిదా ప్రోటీన్ మంచిదే ఎంతవరకు దాన్ని ఏ లిమిట్లో తీసుకుంటామో అంతవరకే తీసుకోవాలి అతి సర్వత్ర సర్వత్రేత్ ఏది అతి అయినా ప్రమాదమే హెల్త్ కాన్షియస్ ఉండాలి కానీ మరీ ఓవర్ ఉండకూడదు దాంట్లో ఒక లిమిట్ వరకే ఉండాలి మరీ ఎక్స్టెన్సివ్ ఓవర్ అనుకోండి ఉన్న హెల్త్ పోతుంది ఇది కొంచెం జాగ్రత్త ఈ విషయం ప్రోటీన్కి కూడా మీకు పనిచేస్తుంది ప్రోటీన్ అంటే ఏం చేస్తారు నాన్ వెజ్ తింటారు అవునా అలాగే పప్పులు వెజిటేరియన్స్ అయితే పప్పులు ఎక్కువ తీసుకుంటారు ప్రోటీన్ ఇప్పుడు మొలకలు తీసుకోవడం లేకపోతే గింజలు తీసుకోవడం ఇవన్నీ రకరకాలు చేస్తున్నారు కదా ఇట్లా ప్రోటీన్ బాగుంది ప్రోటీన్ మీరు తీసుకుంటే అది ఉండాల్సింది ఎక్కడ మీ మజిల్కి వెళ్ళాలి కదా మజిల్కి వెళ్ళాలంటే ఏం చేయాలి మీరు వర్కౌట్ చేయాలి మీరు వర్కౌట్ చేయకుండా ప్రోటీన్ మంచిది మంచిదని తీసుకొని లోపల పెట్టుకుంటే అది మంచిగా చెడు చేస్తుంది దాని డైజెషన్ ప్రాసెస్ అవుతుంది గ్రాడ్యువల్గా మీకు ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే ఎండ్ ప్రోడక్ట్స్ వచ్చి యూరిక్ యాసిడ్ తయారవుతుంది మరి యూరిక్ యాసిడ్ ఎక్కువైతే మంచిదా ప్రోటీన్లో ఎంత ఉండాలో అంత అంటే ఆ యూరిక్ యాసిడ్ మీ బాడీలో ఉండాలంటే ఏం చేయాలి వర్కౌట్ చేయాలి ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేయాలి మజిల్స్ కదలాలి మజిల్స్ ఎక్కువ దాన్ని ఉపయోగించుకుంటే అప్పుడు మీ బాడీలో ఎక్స్ట్రా యూరిక్ యాసిడ్ అనేది తయారు కాదు ఎప్పుడైతే ఐడిల్ ప్రోటీన్ అనేది మీ బాడీలో ఉంటుందో ఎక్సర్సైజ్ చేయకుండా మీరు ఎక్కువ తినడం మొదలు పెడతారో అది కాస్త యూరిక్ యాసిరిగా మారిపోతుంది ఏదో ఇంటికి తెచ్చుకొని వెంటనే వాడేసుకుంటే సరిపోతుంది కానీ దాన్ని మొత్తం గ్యాదర్ చేసుకుంటూ కూర్చుంటే మనం ఉండడానికే ఉండదు ఇంట్లో ప్లేస్ అలా తయారవుతుంది అదే జరుగుతుంది ప్రోటీన్ని వాడకుండా దాన్ని తీసుకొని జస్ట్ డైజెస్ట్ చేసి ఆడబెట్టు అంటే బాడీ యూరిక్ లెవెల్స్ పెంచుతుంది యూరిక్ ఎక్కువైందనుకోండి మీ కిడ్నీస్ పోతాయి నర్వ్స్ పోతాయి మజిల్స్ పోతాయి జాయింట్స్ పోతాయి ఏం పోవు అన్నీ పోతాయి మజిల్ పోయిందంటే చాలండి మన హార్ట్ బీట్ కావాల్సింది మజిల్ మన లంగ్స్ ఎక్స్పాండ్ కావాల్సి కావాల్సింది మజిల్ మన బ్రెయిన్కి చుట్టూ ఉండేటువంటి మజిల్స్ ఈ మజిల్స్ డ్యామేజ్ అయిపోతే మీకు యూరిక్ లోపల ఉండి ఏం చేస్తాం యూరిక్ యాసిడ్ని ఎంత ఫాస్ట్గా రిలీజ్ చేస్తే అంత మంచిది బాడీలో నుంచి యూరిక్ యాసిడ్ రిలీజ్ కాదు అంత ఫాస్ట్గా కొంత యూరిన్లో పోతూ ఉంటుంది మిగతా అదంతా మీ జాయింట్స్లో జరుతుంది వచ్చి మీ బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్ అవసరానికి మించి ఎక్కువ పెరిగాయి అంటే మీరు ప్రోటీన్ ఎక్కువ తిన్నారు తిన్నటువంటి ప్రోటీన్ సరిగ్గా వాడుకోవట్లేదు దాన్ని స్టోర్ చేసి లోపల పెడుతున్నారు అని అర్థం సో ఆ యూరిక్ యాసిడ్ ఎక్కువైతే ఏమవుతుంది మీ బొటన వేలు ఖాళీ బొటన వేలు వాపు వస్తుంది ఇది క్లాసికల్ సైన్ అంటాం మేము ఎవరైనా వచ్చి నా కాలు వాపు వచ్చిన సరే ఏమైనా తగిలిందేమో అంటే కాదు ముందు యూరిక్ యాసిడ్ టెస్ట్ చేయించండి అని చెప్తాం కుడికాయలు కావచ్చు ఎడంకాయలు కావచ్చు ఏదైనా సరే మీ ఇష్టం సో అలా అన్ని జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి జాయింట్స్లో ఉన్నటువంటి కార్టిలేజ్ కానీ దాని చుట్టూ ఉండేటువంటి లేని కానీ తినేస్తున్నది తినేసిన తర్వాత ఏం లాభం మీ జాయింట్ ఏది ఉండదు కదా అందుకని ఎక్కువ ప్రోటీన్ తింటే ప్రాబ్లం ఎంత అవసరమో అంతే తినండి అది ఏ మెతల్లో తింటారో మీ ఇష్టం మరి యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగకుండా ఉండాలంటే మనం ఎక్సర్సైజ్ చేయాలని చెప్పాం సో ఇప్పుడు యూరిక్ లెవెల్స్ పెరిగాయి మీకు తెలియకో తెలియకో ఏదో చేశారు ప్రోటీన్ ఎక్కువైపోయి అది బర్న్ అయిపోయి లోపల యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువయ్యాయి మన జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి ఏం చేయాలి దానికైతే టాబ్లెట్లు వాడడం కాదు కదా ఓకే ట్యాబ్లెట్ వాడడం కొంతవరకు అంటే మనం డేంజర్ నుంచి బయటపడడానికి అది పనిచేస్తుంది బట్ మీ బాడీలో ఇంకా ఫర్దర్ యూరిక్ యాసిడ్ లెవెల్స్ తయారు కాకుండా ఉండాలంటే కొన్ని ప్రోటీన్ పదార్థాలు తగ్గించాలి ప్రోటీన్ ఎక్కువ ఉండేటువంటి పదార్థాలు ఇప్పుడే చెప్పాను మన మాట్లాడేటప్పుడే చెప్పాను నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ గుడ్డు కూడా నాన్ వెజ్ అని గుడ్ వెజిటేరియన్ అంటారు జనాలు గుజు వెజిటేరియన్ కాదు నాన్ వెజే దానిలో ప్రోటీనే ఉంటుంది మా మాస్టర్ ఒక ఆయన చెప్తాడు గుడ్డు వెజిటేరియన్ ఇస్తారంటే ఏ చెట్టుకుగా వస్తుందా గుడ్డు కోడి నుంచి వస్తుంది అది దాన్ని ఏమంటారు దాన్ని వెజ్ అంటారా నాన్ వెజ్ అంటారా అంటాడు సో అలా అడిగితే వెజ్ అంటాం ఖచ్చితంగా కాబట్టి అది ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది దాంట్లో దాన్ని మానేయాలి నాన్ వెజ్ గుడ్డుని మానేయాలి గుడ్డు మమ్మీని మానేయాలి కోడిని కూడా మానేయాలి మొత్తం నాన్ వెజ్ ఐటమ్స్ ఏవి తీసుకోవద్దు ఓకే పప్పులు అన్ని రకాల పప్పులు మానేయాలి మీరు అలాగే బీన్స్ ఐటమ్స్ చిక్కుళ్ళు గోరు చిక్కుళ్ళు పందిరి చిక్కుళ్ళు గోకరకాయ మీ ఇష్టం ఏ బీన్స్ వెరైటీ మొత్తం మానేయాలి మేల్ మేకర్ బాల్స్ బయట దొరుకుతాయి అవి మానేయండి మేల్ మేకర్ ఫ్లోర్స్ మానేయాలి అలాగే మక్కజొన్న ఇవి మానేయాల్సి ఉంటుంది ప్లస్ దీంతోపాటు బయట దొరికేటువంటి ఏ ఫాస్ట్ ఫుడ్ మీరు తీసుకోవద్దు కొంచెం క్యాబేజీ క్యాలీఫ్లవర్లో కూడా ప్రోటీన్ ఉంటుంది పాలు పాల సంబంధమైన పదార్థాలు మానేయాలి మరి అన్నీ మానేస్తే ఏమి లాభం ఏం లేవు తినడానికి నిజం చెప్పాలంటే అందుకే జాగ్రత్తగా ఉండండి ప్రోటీనే కదా అని చెప్పి తినడం మొదలు పెడితే ప్రోటీన్తో పాటు కార్బోహైడ్రేట్ ఫ్యాట్ కూడా తినలేని పరిస్థితికి వస్తుంది జీవితం అధ్వానం అవుతుంది అది కాకుండా చూసుకోండి అందుకే ప్రోటీన్ ఎంత తినాలో అంతే తినండి మీరు చేసేటువంటి వర్క్ని బట్టి ఎంత ప్రోటీన్ కావాలో డిసైడ్ చేసుకుని లెక్క పెట్టుకొని తినండి తప్పదు మనం హెల్దీగా ఉండాలంటే లెక్కలు వేసుకుంటూనే పోవాలి ఎందుకంటే హెల్త్ పోయిందనుకోండి లెక్కలు లేకుండా పోతాయి డబ్బులు కాబట్టి మిత్రులరా కొంచెం మీరు తినే మంచి పదార్థాలు తినేటివి సెలెక్టివ్గా తినండి హెల్దీగా ఉండండి అదే మా కోరిక సంజీవిని ఆశ్రమం అది సంజీవిని ప్రకృతి ఆశ్రమం ఇటువంటి నేచర్ క్యూర్ విషయాల మీద సదస్సులు అవుతూ ఉంటాయి దానికి మీరు గెస్ట్గా రావచ్చు దానికి ప్రకృతి ఆహారం కూడా మేము తయారు చేసి మీకు ఇస్తాము మీ బంధువులని ఫ్రెండ్స్ని తీసుకురండి కాస్త రిలాక్స్గా ఉంటుంది ఆశ్రమం టైప్ ఉంటుంది ఇదేదో లాగా ఉండదు కదా అంత ఆశ్రమం ప్లస్ ఓల్డ్ కల్చర్ అంత ఓళ్ళలో చూసినట్టు ఉంటుంది కాస్త రిలాక్స్ అవుతుంది సరితారు ఎప్పుడు ఇదే కదండి రనగొనదు అనదు ప్లస్ ఇదే తలకాయ నొప్పి ఇవే హెడేక్ లే కదా ఉండేది రండి కొంచెం రిలాక్స్ అవుతారు కదా అక్కడ మరి అక్కడ కలుసుకుందామా నమస్తే